జగనన్న వచ్చిన తరువాతే న్యాయవాదులకు న్యాయం జరిగిందని గుంటూరు పార్లమెంట్ వైసీపీ అభ్యర్థి కిలారి రోశయ్య, పశ్చిమ తూర్పు ఎమ్మెల్యే అభ్యర్థులు విడదల రజని, నూరి ఫాతిమా తెలిపారు. న్యాయవాదులకు ఇళ్ల స్థలాలు కేటాయించే విషయాన్ని సీఎం జగన్ దృష్టికి తీసుకెళ్తామన్నారు. గుంటూరు బార్ అసోసియేషన్ కు తమ వంతు సహకారం అందిస్తామన్నారు. గుంటూరు బార్ అసోసియేషన్ కార్యాలయంలో న్యాయవాదులతో జరిగిన ఆత్మీయ సదస్సులో వారు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం లా నేస్తంతో పాటు న్యాయవాదుల సంక్షేమ నిధికి 100 కోట్ల ఫండ్ ఇచ్చిందని గుర్తు చేశారు. అలాగే ల్యాండ్ టైటిలింగ్ చట్టం వలన ప్రజలకు మేలు జరుగుతుందని స్పష్టం చేశారు. ఈ చట్టం విషయంలో మీ సలహాలు, సూచనలు తీసుకుంటామని చెప్పారు. ప్రజాసేవ చేయాలనే గొప్ప ఆలోచనతో రాజకీయాల్లోకి వచ్చామన్నారు. న్యాయవాదులందరూ జగన్ కు అండగా నిలవాలని పిలుపునిచ్చారు.
At this moment ఇంకొకటి కూడా నేను చదివింది ఒకటి చెప్పాలనుకున్నాను. If there were no bad persons in the society, we would not know the value of a good lawyer. If there were no bad persons in the society, then we would not know the value of a good lawyer and make sense, sensible అనిపించింది. Otherwise, we don't even know the value of a good lawyer and a good lawyer. So కాబట్టి I think it makes sense. So that's why we respect.
వల్ల చదువుకునే వాళ్ళకి, వాళ్ళు ప్రాక్టీస్ చేసే వాళ్ళకి ఒక తోడిస్తున్నారు. అలాగే రానున్న రోజుల్లో కూడా ప్రతి విషయంలో కూడా తోడుండే విధంగా మరి జగన్మోహన్ రెడ్డి గారు ఒక మంచి ప్లాట్ఫామ్ క్రియేట్ చేస్తున్నారు. ఎడ్యుకేటెడ్ వాళ్ళకి మాత్రం ఇంకా చక్కగా ఆపర్చునిటీస్ రావడానికి కానీ, లేకపోతే అందరికీ నేను తోడున్నాను అని చెప్పి ఒక భరోసా ఇవ్వడానికి కానీ, మన ఆంధ్రప్రదేశ్లో మరీ ముఖ్యంగా ఎడ్యుకేషన్కి ప్రిఫరెన్స్ ఇవ్వాలని చెప్పి ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు మీరు చూసుకుంటే విద్యా వైద్య రంగంలో ఏ విధమైన మార్పులు తీసుకొని వచ్చారో కూడా మీ అందరికీ తెలుసు. As educated people you should understand what is going, అంటే మన ఆంధ్రప్రదేశ్లో ఏ విధంగా మన అందరికీ మంచి జరుగుతుంది. ఎందుకంటే పేదరికం అనేది నిర్మూలించాలి అని అంటే దానికి ఒకే ఒక ఆయుధం మన పిల్లల్ని చదివించాలి. సో దానికోసం జగన్మోహన్ రెడ్డి గారు దృష్టి పెట్టి పిల్లలందరినీ చదివించడానికి అమ్మఒడి అని కానీ, లేకపోతే ఇంగ్లీష్ మీడియం కానీ, వసతి దీవెన, విద్యా దీవెన, విదేశీ విద్య.